Telangana ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి రుణమాఫీ నిర్ణయంలో లొసుగులున్నాయి, కుట్రలున్నాయి, లోపాలున్నాయి. రైతుల పక్షంగా కాకుండా ప్రభుత్వ పక్షంగా నిర్ణయాలు ఉన్నాయని చెప్పి brs party గతంలో అనేక సార్లు చెప్పింది. అది ముమ్మాటికి నిజమైంది. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో రుణమాఫీ వర్తించని, అర్హత ఉండి కూడా వర్తించకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతుల యొక్క ఫిర్యాదులను స్వీకరించడానికి ప్రత్యేకంగా ఫోన్ నంబర్ ఇచ్చి, వాట్సాప్ నంబర్ ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిచింది. నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులు, దళిత గిరిజన రైతులు, బలహీన వర్గాల రైతులు ఇప్పటి వరకు నంబర్ ఆఫ్ కాల్స్ మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్ వచ్చినాయి ఈ నిమిషం వరకు. మెసేజ్ల రూపంలో వాట్సాప్లో వారి ఫిర్యాదులను వ్రాతపూర్వకంగా పంపినటువంటి ఫిర్యాదులు నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిర్యాదులు వచ్చినాయి. నలభై ఎనిమిది గంటల్లో మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్, నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మెసేజ్లు వివిధ పద్ధతిలో ఫిర్యాదులు అందినాయి తెలంగాణ భవన్కి. అంటే నలభై ఎనిమిది గంటల సమయంలో గంటకి ఎనిమిది వందల డెబ్బై ఐదు కంప్లైంట్స్ ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ ఇష్యూలో అనేక కొర్రీస్ పెడతా ఉన్నది, ఇబ్బందులు పెడతా ఉందని అనేక మంది రైతులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫిర్యాదుల్లో కొన్ని హైలైట్స్, కొన్ని మాత్రమే ఇవాళ తెలంగాణ ప్రజల ముందు, రైతుల ముందు మరొకసారి పెట్టదలుచుకున్నాం. ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశమే వదిలించుకోవాలని, హామీ ఇచ్చినాం కదా, బీఆర్ఎస్ గొంతెత్తి డిమాండ్ చేసింది రుణమాఫీ వెంటనే చేయాలి, వంద రోజులు అయిపోతుంది అని చెప్పి బీఆర్ఎస్ గొంతుకు భయపడి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి తప్పించుక తిరగలేని తప్పని పరిస్థితుల్లో మాత్రమే ఈ రుణమాఫీకి నిర్ణయం ముందుకు వచ్చిన విషయం అర్థమవుతా ఉన్నది. రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు. కానీ వాళ్ళు ఏమైంది, గ్రామ స్థాయిలో పరిశీలన చేస్తే రేషన్ కార్డు ప్రామాణికంగా రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తున్నట్టు ఇవాళ రైతులు దాదాపుగా గ్రామాలు, తండాలు, హామ్లెట్స్ నుంచి ఒకసారి పరిశీలన చేస్తే ఇవాళ నాలుగు వేల ఐదు వందల పైచిలుకు గ్రామాల నుంచి ఫిర్యాదులు ఇప్పటికే వచ్చినాయి. ఇంకా ఫిర్యాదుల సెంటర్ కొనసాగుతున్నది. క్షేత్రస్థాయి పరిశీలన brs party ఏ స్థాయిలో చేస్తుందో, ఈ రుణమాఫీ ముమ్మాటికి ప్రతి అర్హులు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు వర్తించాలని చెప్పి ఇవాళ వర్తించినటువంటి రైతుల పక్షాన నిలబడడానికి ముందుకు పోతుంది brs party. ముఖ్యంగా మిత్రులారా, ఇందులో ప్రధానంగా రేషన్ కార్డు ప్రమాణికం చేసుకోవడం ద్వారా లక్షలాది మంది రైతులు ఇవాళ నష్టపోతూ ఉన్నారు. ఆధార్ కార్డు పాస్బుక్ మీద ఉన్నటువంటి నంబర్ కానీ, తర్వాత బ్యాంకు రుణం పొందినప్పుడు నమోదైనటువంటి నంబర్ కానీ, తర్వాత ఆధార్ మీద ఒరిజినల్ ఆధార్ మీద నంబర్ కానీ మ్యాచ్ కావాలని చెప్పి అన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర నంబర్ తప్పు ఉంటే, ఇది వ్యవసాయ రైతులకు సంబంధించిన అంశం. అక్షరాస్యులు ఉంటారు, నిరక్షరాస్యులు ఉంటారు. దాన్ని పరిగణలో తీసుకోకుండా ఇవాళ నంబర్ మ్యాచ్ కావాలంటే ఎక్కడైనా ఒక నంబర్ మిస్ అయినా మిస్టేక్ అయినా రుణమాఫీ వర్తించడం లేదు. ఆ తర్వాత పెళ్లిగాని బిడ్డ అప్పుడు మేజర్ అయి ఉంటుంది ఇంట్లో, తర్వాత సపరేట్ ల్యాండ్ ఉంటుంది, రుణం పొంది ఉంటారు. పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత ఇప్పుడు స్థానికత లేదు అనే పేరు మీద, రేషన్ కార్డులో పేరు లేదనే పేరు మీద వారిని అనర్హులుగా చూపిస్తున్నారు. తర్వాత బ్యాంకు రుణం పొందిన్లు ఆధార్ కార్డు ఇప్పుడు ప పరిశీలన చేస్తే మైనర్గా ఉన్నది, కానీ ఆ అమ్మాయికి పెళ్ళై ఉన్నది, పెళ్ళయింది, అత్తగారింటికి వెళ్ళిపోయింది, కానీ ఆధార్ కార్డు పరిశీలించి మైనర్ కాబట్టి రుణమాఫీ వర్తించదని చెప్పి వారిని ఇంటికి పంపిస్తున్నారు. వీసా పొందినటువంటి కుటుంబంలో కూడా వీసా ఉన్న పాపాన వాళ్ళ పిల్లలు ఉన్నత చదువుల కోసం ఎక్కువగా ఎక్కువ మార్క్స్ సంపాదించి తెలివిగల పిల్లలు విదేశాలకు పోతే వాళ్ళను చూడడానికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులకు వీసా వర్తిస్తే వీసా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా రుణమాఫీ అనర్హులని చెప్పి ఇంటికి పంపిస్తున్నారు తిరిగి. వన్ బి మీద గతంలో రుణాలు పొందేది రైతులు.
పాస్బుక్ చేతులు లేనప్పుడు వన్ బి మీద, వన్ బి ఎంఆర్ఓ గారు జారీ చేసే వన్ బి మీద రుణాలు పొందేది. ఇలా వన్ బి మీద కూడా రుణమాఫీ జరగటం లేదు. ఈ పద్ధతిలో గతంలో ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మాఫీ చేసినటువంటి నిబంధనలను, ఏ నిబంధనలను తొలగించిండ్రు, ఏ నిబంధనలను పాటిస్తున్నారో ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు. ఇలా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది రుణమాఫీ. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వము రుణం తీసుకున్న, పంట రుణం తీసుకున్న స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ను పరిగణలో తీసుకొని ఏ పంటకు ఎంత రుణమైతే తీసుకొని ఉన్నారో ప్రతి రైతుకు సంబంధించినటువంటి రుణాన్ని రుణమాఫీ చేయాలని చెప్పి ఇలా brs party డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ రైతు బంధు మేము ఇచ్చినాం, దాదాపు డెబ్బై వేల పైచలు కోట్ల రూపాయలు రైతు బంధు బంధు రూపంలో రైతులకు అందించి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ రైతు బంధు బదులు rythu barosa అన్నారు. గత సీజన్లో, గత రబీ సీజన్లో రైతు బంధు పేరు మీదనే మమా అనిపించుకున్నారు. అందులో నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు సేవింగ్ చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఇవాళ ఇప్పటికీ rythu barosa దిక్కు లేదు, పాత రైతు బంధు దిక్కు లేదు. ఈ పైసలు ఆ పైసలు కలిపే ఇప్పటి వరకు పన్నెండు వేల పైచిలు కోట్ల రుణమాఫీ రెండు దఫాలుగా ఏదైతే జరిగిందో ఈ డబ్బులనే రైతులకు మసిపూసి మారేడుగాయ చేసి గోల్మాల్ చేసి వాళ్ళకు రావాల్సినటువంటి మరి పెట్టుబడిని ఇలా రుణమాఫీ రూపంలో మీరు పంపించేది నిజమా కాదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి దీన్ని రైతులు కూడా గమనించాలని చెప్పి ఇలా brs party డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారు, ఇప్పటికీ గతంలో రుణమాఫీ పేరు మీద ముప్పై వేల కోట్లు, రైతు బంధు పేరు మీద డెబ్బై వేల కోట్లు, లక్ష కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో పంపిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కింది. ఆనాడు మరి లేనటువంటి బ్యాంకు రుణాల మీద ఉన్నటువంటి మరి రుణమాఫీ నిబంధనల పేరు మీద ఇవాళ పూర్తిగా రైతుల సంఖ్యను తక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మమా అనిపించుకొని దీని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్ప చిత్తశుద్ధితో రుణమాఫీ మీద ఇప్పటి వరకు కూడా క్షేత్రస్థాయి రివ్యూ జరగలేదు. సెక్రటరియట్లో కూర్చొని విధి విధానాలు తయారు చేసుకున్నారు కదా, ఇలా క్షేత్రస్థాయిలో రైతు ఏ బ్యాంకుకి అయితే వెళ్ళి ఏ వ్యవసాయ శాఖ అధికారి యొక్క సహకారంతో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పిఏసిఎస్ల సిబ్బంది, క్షేత్రస్థాయిలో ఈ రుణాన్ని మరి ఇచ్చినటువంటి బ్యాంకర్స్ ఏదైతే బ్రాంచ్లో పనిచేసేటువంటి క్షేత్రస్థాయి సిబ్బందితో సమీక్షలు ఎందుకు నిర్వర్తించలేదు ఇప్పటివరకు?
క్షేత్రస్థాయి సిబ్బందితో క్షేత్రస్థాయిలో గ్రామ సభలు పెడితే ఏ ఎంతమంది రైతులు ఇలా అనర్హులైతారో మీకు తెలుస్తుంది. ఇలా దాని నుంచి తప్పించుకునే కుట్రున్నది కాబట్టి జిల్లాలో కానీ, డివిజన్ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో రుణమాఫీ నిబంధనలు తయారు చేస్తున్నప్పుడు ఎందుకు సభలు నిర్వర్తి నిర్వహించలేదని చెప్పి అలా brs party డిమాండ్ చేస్తూ ఉన్నది. గతంలో రైతు బంధు ఇచ్చినాం మేము. రైతు బంధును rythu barosa పేరు మీద గోల్మాల్ చేసి ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ఐదు వేల బదులు అని చెప్పి ఇలా మీరు మరి జిల్లాలలో మీ మంత్రులు చాపర్లు వేసుకొని విహారయాత్రల రూపంలో తిరిగిండ్రు కదా. విధి విధానాలు క్షేత్రస్థాయి నుంచే మేము ప్రజలు ఏది కోరుతుంది, ప్రజాప్రతినిధులు ఏది చెప్తే అదే అని చెప్పి మీరు సభలు పెట్టిండ్రు మీ పార్టీ కార్యకర్తలతోటి. ఎగ్గొట్టడానికో rythu barosa ఎగ్గొట్టడానికో పర్యటనలు పెట్టిండ్రు. ఇలా రుణమాఫీ చేయడానికి సంబంధించి గ్రామ స్థాయిలో మీ మంత్రుల బృందమో సబ్ కమిటో ఎందుకు వేయలేదు, ఎందుకు పర్యటన చేయలేదు? క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బ్రాంచి మేనేజర్ల స్థాయి నుంచి మీరు రుణం తీసుకున్నటువంటి అర్హుల జాబితాను బ్రాంచ్ల వారీగా ఎందుకు తీసుకోలేదు? కేవలం ఎస్ఎల్బీసీలో ఉన్నటువంటి లెక్కలను మీరు కుళ్ళుగుత్తాగా తీసుకొని మీ ఇష్టమైన నిబంధనలు మరి దానిపైన పెట్టి క్షేత్రస్థాయిలో ఎంతమంది అనర్హుల అనర్హులైతాలో కూడా మరి తెలుసుకోకుండానే మీరు ఇవన్నీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఇలా brs party భావిస్తూ ఉన్నది.